మరి ఎందుకు పుల్ల పెడుతున్నావు మధ్యలో నడమలు? నేను ఆ పనులు చేస్తూనే ఉన్నా కానీ మధ్యలో నీకేదో తెలిసినట్టు పెద్ద చేస్తున్నావు ప్రొఫెసర్ లెక్క.
చాలు, బంద్ చేయి, బంద్ చేయి, బంద్ చేయి, బంద్ చేయి. గట్టిగా చల్లార్లో. హాయ్ అండి, అందరికి గుడ్ ఈవినింగ్. <laughs> మేమైతే ఈరోజు నైట్ వ్లాగ్ స్టార్ట్ చేస్తున్నాం. నైట్ ఇప్పుడు టైం ఎంత అయిందంటే 11 అవుతుంది. ఇంకోటి, అందరికి ఆషాఢ శ్రావణంలో అయితే గోరింటాకు పెట్టుకుంటారు కదా, మేమైతే లాస్ట్ ఆషాఢం ఎండింగ్లో పెట్టుకుంటున్నాం. మహేంది శ్రద్ధకు పెట్టింది ఒకసారి, దీంతో రెండోసారి. నేనైతే పెట్టుకోవడం ఫస్ట్ టైము.
అది అడగాల.
మా ఇంటికనే ఉండే తెంపుకొని పెట్టుకున్నా, కాళ్ళకు కూడా పెట్టుకున్నా. అయితే ఇంకో మెయిన్ విషయము, నైట్ గింత నైట్ ఎందుకు వ్లాగ్ తీస్తామంటే చెప్దాం అనుకుంటున్నా. రేపు మా ఊర్లో అంటే తిరుమలపూర్ మా ఊరు అయితే చాలా మంది కామెంట్ చేస్తూ ఉంటారు, అక్క మీది ఏ ఊరు, మీ అక్క మీది ఏ ఊరు అని. మాదైతే తిరుమలపూర్ మండల్, దౌలతాబాద్, డిస్టిక్ సిద్దిపేట అనమాట.
నీళ్ళకి పోతాయి అన్ని తీస్తే ఒకసారి ఏమైతుంది మరి?
ఆమె కూడా మళ్ళీ పొడిచింది.
ఇన్స్టాల్మెంట్ల.
ఆమె కాళ్ళ కింద ఉంది తలకాయ పన్నారు మా పిల్లలు ఇద్దరు.
మరి ఇగో.
పో, పో, ఏ పో, కనబడుతుంది నాకు. లేచి, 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 లేచి. పన్నది, పన్నది, మళ్ళీ అటు పన్నది.
మంచిగా వండుకోరా. అటు జరుగు. లోపల వండుకో.
అబ్బాయి, ఇలా చూస్తే మన ఇల్లు పెద్దగా కొడుతుంది బాబు, పొడుగుతా.
ఆ, బంగ్లా పెద్దగా ఉంది మరి. ఓ రెండు అంతస్తులు తక్కువ ఆరు అంతస్తులు ఉంది మా బంగ్లా.
అబ్బో, నువ్వు కట్టిన బంగ్లానా?
చెప్పిగా.
అయితే మా ఊర్లో ప్రతి ఇయర్ అయితే ఆషాఢం లాస్ట్ వీక్లా రాయటమ్మ జాతర చేస్తారు. అంటే ఈ వీక్ అయితే లాస్ట్ వీక్ కాబట్టి రేపు ఏ తారీఖు ఎంత నాకైతే తెలియదు. మా చిన్నోడు కడుపులో ఉండు, 3 ఇయర్స్ బ్యాక్ మా చిన్నోడు అయితే కడుపులో ఉండు. అప్పుడు బోనం తీసినప్పుడు 8 మంత్స్ అప్పుడు. అప్పుడు ఏమని మొక్కిన అంటే దేవతకు, దేవుడా నాకు మంచి కొడుకు పుడితే నీకు పొడి బియ్యం పోసి తొట్టెలు కడతాను మొక్కిన. ఇక మా చిన్నోడు పుట్టినాక పోయినసారి అయితే మాకు పండగ లేదు. ఈసారి బోనం తీసి తొట్టెలు కట్టి ఓడి బియ్యం పోయాలి మొక్కుకున్నా కాబట్టి తొట్టెలు కట్టాలంటే ప్రతి ఇయర్లో అయితే మా మామ అంటే ఇంతకుముందు ఒకసారి మొక్కుకున్నా నేను తొట్టెలు కట్టి ఓడి బియ్యం పోస్తాను. ఎప్పుడంటే మా అక్కకు కొడుకన్నా బిడ్డన పుడితే ఇట్లా తొట్టెలు కట్టి, అంటే మా అక్కకు తొట్టెలు కడితే తొట్టెలు కట్టి ఓడి బియ్యం పోస్తాను మొక్కుకుంటే మా అక్కకైతే కొడుకు పుట్టిండు. ఇక నెక్స్ట్ ఇయర్ పుట్టి ఇంక 8 మంత్స్ అయింది మా చిన్నోడు, మా శివ, శివ అప్పుడప్పుడు మన వీడియోస్లో కనిపిస్తాడు కదా మా చిన్నోడు అయితే. ఇక అప్పుడు సక్సెస్ అయింది నాకు అంటే మొక్కు. అప్పుడు మా చిన్నోడు పుట్టినాక బియ్యం కట్టి తొట్టెలు కట్టిన. అప్పుడు తొట్టెలు అయితే మా మామయ్య కట్టిండు. మా మామయ్య ప్రతి ఇయర్లీ మినిమం ఒక 10 తొట్టెలు రెడీ చేసి ఇచ్చేవారు వేరేటోళ్ళకు, ఒక 50 రూపీస్ ఇట్లా తీసుకొని ఉత్తగా ఇవ్వద్దని చెప్పి ఖచ్చితంగా 10 అన్న రెడీ చేసి ఇచ్చేవారు వేరేటోళ్ళకు. ఇక అప్పుడైతే అట్లా మొక్కిన అది అయిపోయింది. ఇక మా బాబు కడుపులో ఉన్నప్పుడు మా మామయ్య ఉండు. ఇక అప్పుడు మొక్కింది నేను తొట్టెలు మా మామయ్య కడతాడు అది ఇదని. కానీ బ్యాడ్ లక్ ఏంటంటే మా మామయ్య లేడు కాబట్టి నేను మొక్కిన. రేపు జాతర మొక్కు నెరవేర్చుకోవాలి కాబట్టి ఇప్పుడైతే అందుకే రాత్రి 10కి తొట్టెలు రెడీ చేస్తాము కూర్చున్నాము. మేమే రెడీ చేయాలి. ఎప్పుడు చేసినాం బాబు ఎప్పుడన్నా చేయంగా. నాకైతే 2 సార్లు మొక్కుకున్న 2 సార్లు మంచిగా అనిపించింది మా దేవత. అబ్బా మంచిగా అనిపించింది చాలు. ఇక ఇప్పుడైతే కష్టంగా అయినా ఇష్టంతో తొట్టెలు రెడీ చేయాలి ఇప్పుడు.
కట్టాలి. ఇది ఫ్లిప్కార్ట్ డబ్బా అప్పట్లో ఒకటి ఏదో ఆర్డర్ చేస్తే వచ్చింది. హీటర్, వాటర్ హీటర్ ఇందులో వచ్చింది. ఈ డబ్బు ఉన్నది ఇప్పుడు. ఈ డబ్బు గిసొంటి డబ్బానే కడతాను చిన్న డబ్బాల.
అప్పుడైతే మా షాప్లో డబ్బాలు మా మామయ్య చిన్న చిన్న డబ్బాలు ఒక 1 మంత్ నుంచే చిన్న చిన్న డబ్బాలు రావాలంటే ఒకటిసారి ఒకటి రోజులు కూడా కాబట్టి చిన్న చిన్న డబ్బాలన్నీ జాబెట్టున్నాడు. ఉంటే తీసి పక్క పెట్టావా పక్క పెట్టావా అని చెప్పు మా మామయ్య వచ్చి పక్క పెట్టి తీసుకో తీసుకో. మా మామయ్య ఉంటే మంచిగా ఉంది. ఇంకా మస్తు మురుసు మన్మడు మన్మడు అని మస్తు అంటే ఎంజాయ్ చేస్తూ ఉన్న రోజులైనా మస్తు మురిచిండు. కానీ మా మామయ్య ఉంటే ఇంకో కథ లెక్క ఉండు. మా మామయ్య మా చిన్నోడు మస్తు ఆడిపించు. మా చిన్నోడు మిస్ అవుతుండు అవన్నీ. మా శ్రద్ధని ఆడిపించిండు. మా చిన్నోడు అయితే నానమ్మలతో లేదు, అమ్మమ్మలతో లేదు, ఎవ్వరితో లేదు, ఒక్క నాతోనే ఉంటుండు. అందరూ ప్రేమలకు అందరికి అందాలంటే అందాయి. మా శ్రద్ధకు అమ్మమ్మదైనా జర ఇటుకలని తాతదైనా అందింది. మా చిన్నోనికైతే ఎవ్వరు ప్రేమలు ఒక మా ఇద్దరి తప్ప ఒకసారి బాధ అనిపిస్తుంది. ఇక సరే ఇక మళ్ళీ అనుకున్న కొద్దిగా బాధ అనిపిస్తుంది. కానీ ఇక అప్పటి రేపటి కోసం అయితే ఏం తెచ్చిందంటే సామాన్ తెమ్మన్నా, ఆవిడ బియ్యములు సామాను ఏం తెచ్చింది చూద్దాం. ఏ కొన్ని సామాన్లు అయితే ఫోన్ చేసి చెప్పిన, ఇంతకుముందు ఒకసారి పోసిన కాబట్టి కొంచెం ఐడియా ఉంది. ఏమేమి తెచ్చినా బాగా చూపించు. తెచ్చింది వచ్చేటప్పుడు
కొబ్బరి
కొబ్బరికాయలు ఎన్ని తెచ్చిన? మూడా, ఒకటి ఊదుబత్తుల ప్యాకెట్, ఇంకా పసుపు, గంధం డబ్బా, కుంకుమ,
పసుపు పొట్లము, గంధం డబ్బా, కుంకుమ పొట్లము, ఏంది ఖర్జూర పండ్లు, పోకలు, ఇది
5 కుడుకలు, 5 ఖర్జూర పండ్లు, బాస్మతి రైస్. కుడుకలు ఇంట్లో ఉన్నాయి కాబట్టి తమలపాకులు ఉన్నాయి మా దగ్గర, కుడుకలు ఉన్నాయి, అవి 2 తెప్పియలేదు. ఇక కొన్ని కొత్తిమీర గిట్ట తెమ్మన్నా, రేపు నాన్ వెజ్జే.
నాన్ వెజ్ అంటే తెస్తుంటుంది నాన్ వెజ్. అంతే, ఏం లేదు, అంతే.
అవునా సరే.
కట్ చేసి ఇగో రెండు టాపులు తీసుకొచ్చిన.
2 టాపులు కూడా తెచ్చిండు.
టాపులు అంటారు ఈ టాపులు, మరి మాకు తెలిసేది గట్టి అంటాము.
టాపులు మా మామయ్య అయితే భద్రంగా దాచిపెట్టు తెలుసా, ఈ ఇయర్ ఈ మీల్ని నెక్స్ట్ ఇయర్ వరకు భద్రంగా దాచిపెట్టు.
కలర్ పేపర్లో కట్టు.
పేపర్లో వేసి చుట్టి, వేరే పేపర్ చుట్టి దానిపైన రబ్బర్ వేసి పెట్టు. మస్తు జాగ్రత్తగా ఉండు మా మామయ్య అయితే. ఇప్పుడు మొత్తం మీద బావా
ఇట్లా పెట్టాలా చుట్టూ చుట్టూ దీనికి చుట్టూ చుట్టూ పెట్టాలి.
చుట్టూ రౌండ్ ఇట్లా చేయాలి. దాంట్లో రెండో తెచ్చినవా? అదొకటి ఇదొకటి తెచ్చినవా? ఓమో అయితే సైజులు చూసుకుని కట్ చేసినాక అతికేయాలి. నేను అట్లయితే సరిపోతుంది, ఇట్లా అయిపోతే కట్ చేయదు. నేను రెండు అంటే
ఇట్లా వేస్తే అయిపోతుంది కదా ఇట్లా. అయ్యో లోపలికి రాదు.
అందుకే ఇట్లా సైజులు చూసుకుని కట్ చేస్తే వస్తుంది. సైజులు చూసుకుని కట్ చేయ బాబా.
ఎట్లా వస్తుంది? కిందికి కూడా
వస్తుంది, వస్తుంది, నువ్వు చూడు. ఇప్పుడు దీన్ని మట్టు కట్ చేయి, దీన్ని మట్టు సైడ్లో కట్ చేసి.
కత్తెర దొరకలే నాకు.
కత్తెర మిషన్ కత్తెర రేపు ఇప్పుడు ఏం కాదు.
లేదా అదే దొరకలే.
ప్రతి ఇయర్లో అయితే సోమవారం సోమవారం చేస్తారు మా ఊర్లో జాతర. సోమవారం మంగళవారం 2 రోజులు. సోమవారం ఏమో అటు రాయటమ్మ దగ్గర అవుతుంది, మంగళవారం ఏమో ఊళ్ళో జాతర మా ఇంటి ముందటనే అవుతుంది. బాబు ముందడ మా మామయ్య ఫోటో పక్కకుంటూ పెడతా. మా చిన్నోడు దగ్గర తీసుకుంటాడని చెప్పి ఆ ఫోటో ముందర అయితే బగ్గ యాది ఉంటుంది. చిట్టుకుని తీస్తాను నేను. నేను పోయి బ్యాక్ కెమెరా పెడతా ఇక. బాగా ఏమేమి
ఇప్పుడు ఎట్లా కట్ చేయాలి దీన్ని అసలు?
చెప్తా ఇక. ఫస్ట్ కింది కట్ చేయి.
ఇట్లా కదా?
రెండు తెచ్చినట్టు ఇదో రెండు అవో రెండు ఒక పేపర్. ఎంత ఒక పేపరు?
2 రూపాయలు. నాకేమంటే ఇంత చిన్న డబ్బా, నేను డబ్బా చిన్నది కదా అని చిన్నగానే ఉంటుందని రెండు తెచ్చిన సరిపోతుంది కదా అని.
దాంట్లో గమ్ము రెడీ చేసిండు బావా. అవు.
లై లై
లై
లై లై.
నేను అటు తీస్తా ఒక నిమిషం. ఒకసారి ఫస్ట్ పెట్టు. ఆ డబ్బాకి రూయి కింద మొత్తం నాకు వస్తుందా?
ఫ్యాషన్ చేసినట్టు చేసి.
బాగానే ఉండు. మహీంది ఉందని చేతిలో.
అయ్యో ఇప్పుడు మేము ఎందుకు వచ్చిన అది పేరు ఇప్పటిదాకా లేదు.
మైలాకు.
అది నువ్వు అనకు ఇక మళ్ళీ నాకు ఎట్లా ఉన్నది ఇది ఎంత.
ఇప్పుడు ఇది కూడా నేను అన్నది కూడా.
ఇప్పుడు ఏమన్నాను?
మైదాకు.
ఛీ.
మైదాకు.
ఈ స్కూల్ బంద్ చేసినాక కూడా చదువు ఎప్పుడు బంద్ అవుతలేదు నాకు. ఇంటికాడ కూడా ఎప్పుడు అవుతుంది చదువు.
ఎవరికి చెప్పినావు? ఎప్పుడు చెప్పినావు?
నేర్పించి నేర్పించి నేను సగం అవుతున్నా.
ఎప్పుడు?
తెల్లింటికలు వచ్చి మైదాకు పెట్టుకున్నా పక్క పొంటి మళ్ళా చెవుల మీద, అందుకే వచ్చినాయి తెల్లింటికలు.
నాకు చదువు చెప్పా?
నీకు చదువు ఎప్పుడుకే.
ఎన్నిసార్లు చెప్పిన? రోజు ఎన్ని క్లాసులు చెప్తున్నావు?
ఎప్పుడు నీకు ఎప్పుడు.
రోజు ఎన్ని క్లాసులు చెప్తున్నావే?
లెక్క పెట్టుకోవాలి.
స్టైల్ స్టైల్ రెడీ చేసు బాబు అయితే మంచిగా.
డన్ డన్ ఒక దిక్కు డన్.
కింద పెట్టేసి ఇప్పుడు సైడ్లకు. చేతి వణుకుతుంది కిందికి మీదకి అయితే. చేతి వణుకుతుంది.
నీదే?
సారుని చూసి భయం అవుతుంది.
చలి పెడుతుందేమో చేతికి.
ఏమే సిఐడి వస్తుంది, సిఐడి చూసుకుని వేస్తుంది బాబా. మాకు సిఐడి ఎక్కువ ఇష్టం. సిఐడి, సస్పెన్స్ థ్రిల్లర్లు, దయ్యాలు సినిమాలు అంటే బాగా చూస్తాడు. దయ్యం దయ్యం పిచ్చి.
నేను చేసుకున్నాక నేను చూసి చూసి అలవాటు. నేను చేసుకున్నాక నేను చూసి చూసి అలవాటు.
అమ్మ, అంటే నేను దయ్యాన్నా? నువ్వు భూతానువా?
అంత ధైర్యం తెప్పించినావు నాకు అట్లా.
అంటే నువ్వు భూతానువా? నేను దయ్యాన్ని అయితే నువ్వు భూతానువి ఇక.
నువ్వు దయ్యమని ఎవరన్నాడు ఇప్పుడు? ఎవరన్నాడు?
అగోంటి.
నువ్వా? ఎవరు అన్నది? ఎవరన్నా?
మంచిగా.
నీది నువ్వు అనుకుంటున్నావు.
నువ్వేమన్నా నేను చూసించి అలవాటు అయింది అన్నావు.
అదే మరి నేను చేసుకున్నాక నువ్వు వచ్చినాక అలవాటు అయింది. ఎందుకంటే నువ్వు అంత ధైర్యం నేర్పించినావు నాకు కాబట్టి ధైర్యంతో చూడగలను.
కొట్టక తిట్ట కొట్టలు ఇచ్చినట్టు చేస్తాడు పని. అనేది అంటాడు, నేను అన్ననా అంటాడు, నేను అన్ననా అంటాడు.
నేను అన్నను కాదు తమ్ముని కాదు, నేను అన్నను కాదు తమ్ముని కాదు. అన్ననైతా నీకు? నేను అన్ననైతా నీకు?
నీతో మాట్లాడితే నోరు తెరవకుండా చేస్తావు. ఛీ. ఇగో తెచ్చిన టాప్ ఎంత అయింది చెప్పు ఒకసారి చెప్పు. లోపల కావాలి, లోపల అయితే అయిపో, లోపల కూడా కిందికి వస్తుంది, సైడ్లకు లేదు. ఈ సైడ్లకి ఎర్ర అతికేసి దానికి డిజైన్ గీయాలి. రెండు ముక్కలు నాలుగు ముక్కలు కావాలి, ఇటు ఒకటి అటు ఒకటి అటు సైడ్ సైడ్. ఈ మూడు ముక్కలు కట్ చేయాల్సిందే, మిగిలింది డిజైన్ కట్ చేయాలి. ఇంకా ఎట్లయితే ఇంకోటి తెస్తే అయిపో. నాకన్నా చెప్పలే, నేను కూడా అడగలే నువ్వు ఎట్లా తెస్తావు, నేను అడగలేదు. ఓకే, ఇక అట్లా కట్ చేస్తా ఉండు. ఇంకొక రెండు టాప్లు అయినా మంచిగా ఉండు. ఇంకోటి ఎల్లో కలర్. ఇది ఎంత టాప్? 2 రూపాయలా? మరి 2 రూపాయలు అయితే 10 రూపాయలు వేస్తే ఏమో 10 రెండు 5. అవసరం ఉన్న కాడికంటే రెండు ఎట్లా సరిపోతాయి అనుకున్నావు నీ పానానికి. అసలు 12 అవుతుంది, ఇంకా కాలే. మళ్ళీ కాళ్ళకు చూపిస్తూ, కాళ్ళకు పెట్టుకున్న కాళ్ళకు కడుక్కున్నాక రేపు చూస్తా. తీసేసిన ఆరిపోవాలని చెప్పి తీసి వదిలేసిన. అంత రచ్చ రచ్చ ఉన్నాయి ఇప్పుడు ఏమనుకోకుర్రి జరా. ఇక కాలు కింద పెడతలే, కాలు కింద పెడితే ఇట్లా అంటుతుంది అంత రెడ్ కలర్గా. అందుకని చెప్పి దీని మీద పెట్టిన, కన్నా కూడా దీని మీద పెట్టి పెట్టిన మహిళకు. కన్నా కాలు ఉందిరా బంగారు తల్లి. ఇగో కడుక్కోలే, అట్లా వండాలి. చాలా కష్టపడుతున్నా. ఒకసారి చూపించి, ఒకసారి గిట్టు పెట్టి. ఇగో బావా ఇప్పుడు దాకా ట్రై చేసిండు మస్తుగా పాపం. ఒకసారి గిట్టు చూపించు. ఫస్ట్ గిట్టు అటు నుంచి చూపించు. అట్లా కట్ చేసిండు. గిట్టు కింద వరకు గంట ట్రై చేయబట్టి. అబ్బా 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 అబ్బా, సూపర్ కట్ చేసినవింది. ట్రై చేసి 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 బాగుంది బావ. మెడలేసుకో హారం బాగుంది బావ. అట్లా లోపల పోవాలి. అయితే ఫస్ట్ దారాలు కుట్టాలని చెప్పారు. దారం కుట్టినాక అటు ఇటు కుట్టినాక అది అతికిసినాక దారం కనబడదు కదా, హోల్స్ కనబడదు.
దీనికా?
ఇంకా ఇది ఒకటి ఖరాబ్ చేసిండు బావ.
నేనా?
ఇది ఒకటి ఖరాబ్ చేసిండు బావ.
ఇది నువ్వు.
ఇది ఒకటి ఖరాబ్. ఇక ఇది నేను ఖరాబ్ చేసిన, సారీ మర్చిపోయినా, నేను ఖరాబ్ చేసిన. ఇది దయ్యమల కూర్చుండు. ఒక 12 బావ అవుతుంది.
12 వా? నువ్వు ఎందుకు లేచినావురా?
ఇగో.
పొద్దు తెల్లారింది అనుకుని లేచినట్టు.
మా పంతులు
వచ్చింది, లేచిన.
లేచింది, కూర్చుంది ఇక. మైదాకు.
వాటర్ తడి బట్టలు పెట్టలే, అందుకే నా ఎర్రగా అయింది. పొద్దున్న పెడితే మంచిగా.
పండుకో పండుకో, తెల్లారలేక తెల్లారలేకనా కోతులు వస్తే పండుకో.
ఎప్పుడు తెల్లారుతుంది.
ఇంకోటి కట్ చేస్తాయి.
అటు కూడా కదా.
చెయ్యి, నేను కూడా బోల్దాం వేస్తా. ఎన్ని ఫోల్డ్లు చేస్తున్నావు ఫస్ట్?
ఏమో కాదు, అన్నీ ఇంత దగ్గర దాకా వచ్చేదాకా చేయాలి.
దారం సెట్ చేయండి దానికి, దారం కుట్టడానికి.
ఏ?
అవి ఎట్లా వస్తాయి? నీ ఇట్లా వస్తాయి. బాగా కట్ చేసి ఇవి ఇప్పుడు ఇవి కట్ చేస్తాడు. చిన్న చిన్న మొటిమలు మొటిమలు కదా.
అంతేగా.
అబ్బా, ఇది అయితేనే లేదు అబ్బా, తొందర తొందర అలవాటు లేకుండా మనకు ప్రాక్టీస్ చేసేది లేదు. ఫస్ట్ ఇది నుంచి బాగా ఇట్లా అవి అవి లోపలికి పోయేటట్టు కట్టిందా దారాలు. ఇలా పట్టు, ఇలా పట్టు ఒకసారి. అది ఇప్పుడు ఇవి కనబడకుండా సైడ్లకు అది అది పెడతాడు ఇక. ఇవి అలా అలాగే ఇవి తిక్కుపడతాయి. ఒకటి ఆపోజిట్ వేయాలి, ఒకటి ఇటు ఒకటి ఇటు, తర్వాత కట్టాలి. పట్టు పట్టు, 12 అవుతుంది, 12:30 అవుతుంది. కట్టు, దారం పెట్టు ఫస్ట్ అది. గమ్ము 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 పెట్టు.
దారం దీనికి కట్టనా?
ఇటు ఇటేమో ఎక్కువ, ఇటు కింది కింద.
ఇదంతా గుంజాలి అప్పుడు ఇక.
లేదు లేదు, అటు మంచిగా ఉంది. ఇటు లేవలు ఉన్నాయి, ఇటు లేవలు ఉన్నాయి అవి అక్కడ. ఇదేమో కింది కింది అటు ఫోల్డ్ ఇక.
ఎటు ఎటు?
బాబో నాకు తెలియదు అబ్బో.
మరి ఎందుకు పుల్ల పెడుతున్నావు మధ్యలో నడమలు? నేను ఆ పని చేస్తూనే ఉన్నా కానీ మధ్యలో నీకేదో తెలిసినట్టు పెద్ద చేస్తున్నావు ప్రొఫెసర్ లెక్క. మరి ఎందుకు పుల్ల పెడుతున్నావు మధ్యలో నడమలు? నేను ఆ పని చేస్తూనే ఉన్నా కానీ మధ్యలో నీకేదో తెలిసినట్టు పెద్ద చేస్తున్నావు ప్రొఫెసర్ లెక్క, కలెక్టర్ లెక్క.
ఓ నేను ఏమన్నా ఫోల్డ్ చేస్తావా అని అడిగిన అంతే, ఒకటే మాట అన్నా.
నడమలు వచ్చి చేస్తావా అన్నావా, చేయమన్నావా?
చేయమన్నా.
చేయమన్నాడు, దానికి మస్తు తేడా ఉంది.
పోతున్నా పని నేను చేసుకుంటా పోదు.
అనుకున్న దగ్గరకు వచ్చి లేదు పన్నావా నువ్వు, అనుకున్న దగ్గరకు వచ్చి లేదు పన్నావా నువ్వు అన్నట్టు ఓవర్ యాక్షన్ చేస్తున్నావు. నీకు నేను చేస్తూనే ఉంటే నువ్వు మధ్య నువ్వెందుకు?
నేను పెట్టతి ఫుల్లా. ఒకరు మలిసి మలిస్తే మలువు అని అంటే ఏమన్నా
మలుగు అంటే నువ్వు ఎందుకు చెప్తావు అసలు?
క్రికెట్ కింద పడిపోతుంది ఏమన్నా నేను చెప్తే, క్రికెట్ కింద పడిపోతుంది ఏమన్నా నేను చెప్తే.
కింద పడి తీసుకుపోయి తాకట్టు పెట్టుకున్నా. ఇంకా ఈ 12 కొట్టంగా కిచ కిచ ఏమనుకొని దర్వాలు కొడతా వచ్చి.
భూతమే పడతా నేను, నేను దయ్యమే పడతా, నువ్వు భూతమే పడతా, సరేనా?
అట్లా ఉండు. తిరగని ఇటు చూడు ఒకసారి తమ్ముడు. అది మంచిగా ఉంచు చుట్టూ తిరగని. బాగుంది. బోళ్ళు అయితే తోమేసిన, ఖాళీ. ఇల్లు క్లీన్ చేయాలి ఇక. ఇది మొత్తం పోసిండు బావ. ఇసంత రమ్మంటే ఇల్లంతా అంటే జర రెడీ అంటే గింత గందరగోళం చేసిండు. ఇదంతా నూకిన గజేటంతా ఇది నూకాలి. ఇక అంత మైదాకు పడ్డది. ఇదంతా తూడ్చి ఫ్లోర్ తూడ్చి పడుకోవాలి ఇక.
జర ఈ కింద పడుకుంటాను, నాకు నిద్ర వస్తుంది. ఎంత తింటే ఒకటే అవుతుంది.
అబ్బా, మొత్తం క్లీన్ చేసి మొత్తం వాటర్ పోసి తుడిచేసిన. రేపు పొద్దున ఓన్లీ ఏంటిది ఇల్లు నూకి ఆ వాకిలిని ముగ్గేస్తే అయిపోతుంది. నిద్ర వస్తుంది ఇక పక్కేనా.
పడుకోవాలి మరి.
అబ్బాయిని పనుకోకుండా ఒకదాన్ని.
ఇక ఈడైతే ఇది పెట్టినాం, ఈడ తరిగించి అది ఎవరు మా నాన్నగారు ముట్టకుండా ఎవరు ముట్టకుండా రేపు పొద్దున.
ఓకే, గుడ్ నైట్ అందరికి.
ఓకే, ఇక రేపు పొద్దున్న అయితే పని చేసుకొని ఒడిబియ్యం పోసి వద్దాం. అయితే ఇంతకుముందు అయితే సాయంత్రం బోనాలు చేస్తాం పోతాం. అయితే అప్పుడే తీసుకొని పోసి ఉయ్యాల కట్టి బోనం చేసుకుని ఇంటికి వచ్చినాం అప్పుడు. కానీ మా చిన్నుని వల్ల సాయంత్రం వీలవుతుందో కాదో, బోనం తీసుకుని ఒకటేసారి ఓడి బియ్యం అంటే లేట్ అవుతుంది కాబట్టి రేపు పొద్దున్న పని తీరినాక ఇంట్లో పూజ చేసుకున్నాక వంట అయినాక పోయి ఒడిబియ్యం పోసి తొట్టెలు కట్టి కొబ్బరికాయ కొట్టొద్దాం అనుకుంటున్నాం. అంతేనా మనం?
అంతే. బరాబర్.
కాబట్టి ఈ రోజుకైతే ఇది ఈ వీడియో ఈడికి ఎండ్ చేసేస్తున్నాం. రేపు పొద్దున ప్రాసెస్ రేపు పొద్దున చూపిస్తా.
మీరు అనుకుంటున్న ఒకదాన్ని కదనే.
చూపిస్తాం.
టీవీ చూసుకుంటా కూర్చో.
పండుగ నువ్వు కూడా రాత్రి ఒక్కొక్కటే అవుతుంది, దయాలు తిరిగే టైం షద్ది ఇది. ఇక నిద్ర వస్తుంది, ఇక పక్కేసేస్తా కింద వీళ్ళిద్దరికి. మేము ఇద్దరం నాన్న నేను పైన అంటున్నాం. మొన్న నుంచి వర్షం కొట్టినప్పటి నుంచి, లేకపోతే అందరం కిందనే, కానీ కన్న కొద్ది బెడ్ పైన, ఇప్పుడు మేము బెడ్ పైన. ఓకే బావా, Bye bye, good night.
Tata, bye, good.
శ్రద్ధని మైదాకి ఉంచు, రెండు ఇట్లా ఉంచు, ఇట్లా రెండు ఇట్లా.
ఈ ఒకటి కొట్టాక ఫోన్ పట్టుకొని గుడ్ నైట్ చెప్తే గూబ వాళ్ళ కొడతారు, గూబ వాళ్ళ కొడతారు.
నాయా?
ఎవరైనా.
పడుకుంటప్పుడు చెప్తాం. ఒకటైతే ఏంది, రెండు అయితే మరి పడుకుంటప్పుడు చెప్పాలి కదా గుడ్ నైట్.
Good night.
ఇది చూడు ఎట్లా ఇస్తాడు. ఇప్పుడు ఏం మాట్లాడుతున్నా?
ఏం లేదు.
చెప్పు ఆగు, ఇప్పుడు ఒకటి.
ఒకటి అవుతుంది. Good night.
ఒక గుడ్ నైట్ అంటే ఏమో అంటే కదా ఇప్పుడు సరిగ్గా వాళ్ళ ముఖం. గూబ వలుగుతుందా? గూబ వలుగుతుందా? నీదా నాదా? నీదా నాదా?
గుడ్ నైట్ చెప్పిన.
అంటే ముగ్గురు చెప్పిన, ముగ్గురు తగులుతుందా?
నువ్వే చెప్పిన ఫస్ట్.
నేనేం చెప్పలే అసలు, నాకు మా పేరు.
అవో అట్లా కావాలి ముఖం. ఇప్పుడు మంచిగా కనబడుతుందని తీస్తుంది ఇద్దది. ఓకే, ఇప్పుడు బాయ్ బాయ్.